తర్వాత దేవుడు ఉండే స్థలములో ఉండాలని ఆశతో అనేకమైన మంచి పనులు చేస్తూ ఉన్నాం. అయితే ఎన్ని మంచి పనులు చేసినా మంచి పనులన్నీ కూడా ఏమైపోతున్నాయి అంటే బూడిదలో పోసిన పన్నీరులాగా అయిపోతూ ఉన్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, దేవుడు అంటూ ఉన్నాడు, దేవుడు అనుగ్రహించేటటువంటి లేదా దేవుడు ఉండేటటువంటి స్థలములో మానవులు ఉండలేకపోవటానికి ఒకే ఒక కారణము పాపము. అన్నీ చేస్తూ ఉంటున్నారు కానీ దేవుడు దేన్నైతే విడిచిపెట్టమన్నాడో దాన్ని విడిచిపెట్టలేని స్థితిలో ఈనాటి మానవులు ఉంటూ ఉన్నారు. అందుకనే దేవుడు అన్నాడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే దేవుడు ఉండే స్థలమును కోల్పోవడానికి కారణము పాపము. మానవుడు ఎప్పుడైతే పాపానికి దూరంగా ఉంటాడో, పాపము చేయకుండా ఉంటాడో, పాపము చేయకుండా పాపానికి దూరంగా బ్రతికి ఈ లోకములో దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని ముగించుకుంటాడో అలాంటి వారందరూ కూడా దేవుడు ఉండే స్థలములోనే ఉంటారు. కనుక ప్రియమైనటువంటి నా స్నేహితుడా, స్నేహితురాల, ఒకసారి ఆలోచన చేయి. ఈ లోకములో నువ్వు ఆశపడుతున్నావు దేవునితో ఉండాలని, దేవునితో నడవాలని, లేదా దేవుడు ఉండే స్థలములో నేను ఉండాలి అనేటటువంటి ఆలోచన నీకున్నది. అంటే మోక్షములో వెళ్ళాలని, మోక్షానికి చేరాలని అనేటటువంటి ఆలోచన నీకుంది. అయితే దేవుడు ఉండే స్థలములో నువ్వు ఉండాలంటే ఖచ్చితంగా పాపానికి దూరంగా ఉండాలి.